ఓకే నా హాయ్ అన్న, కంగ్రాట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ సక్సెస్ లాగా ఉందండి అన్న.
సక్సెస్ దగ్గరికి మనం వెళ్తాం అనుకోవచ్చు కదా.
సో ఎలా అనిపిస్తుంది అన్న ఈ సక్సెస్ సెలబ్రేషన్? అంటే ఈ మధ్య కాలంలో వచ్చే సినిమాలు ఏవి జనాలకు అంత ఆకట్టుకోలేకపోతున్నాయి. సో ఈ సినిమా జనాల్లోకి బాగా వెళ్ళినందుకు ఎలా అనిపిస్తుంది?
బాగా వెళ్ళిన సినిమాల్లో మనం ఉంటే ఇంకా బాగుంటుంది. దాంట్లో కూడా చేశాం కదా. ఒకవేళ ఏమైనా కొంచెం తక్కువ ఉందనుకుంటే ఇబ్బంది అనిపిస్తుంది. అంటే ఇంకో సినిమా తయారైతే మళ్ళీ పని దొరుకుతుంది కదా, అందుకని ఇది హిట్ అయింది కాబట్టి మాకు హ్యాపీ.
అంటే మీ సినిమాలు చూసుకుంటే మంగళవారంలో ఎంత భయపెట్టారో దీంట్లో కూడా అంతకు మించి ఆ క్యారెక్టరైజేషన్ మాకు కనిపించింది. బట్ మీకు చెప్పేటప్పుడు అనుకున్నారన్న ఈ క్యారెక్టర్ వర్కౌట్ అవుతుంది?
లేదు, అలా తెలియదు. తెర మీదకి వచ్చిన తర్వాత అన్నీ యాడ్ అవుతాయి, మ్యూజిక్ యాడ్ అవుతుంది, ఎడిటింగ్లో కట్లు పడ్డం, ఆ షార్ప్నెస్ ఎక్కడ వర్కౌట్ అవుతుంది మనకు ఫెయిల్ అవుతుంది. మొదట్లో అనుకున్నట్టు అనుకున్నదే మనకు తెలియదు, అంత అవుతుంది తెలియదు.
సో ఆది గారు చూసుకుంటే అంటే బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో లిటరల్లీ చెప్పాలంటే ఆకలి కోసం ఉన్న పులితో ఉన్నట్టున్నారు. సో ఈ సక్సెస్ అనేది చాలా బాగా అనిపించింది మాకైతే. మీరు ఆది గారి గురించి చెప్పండి.
ఏం లేదు, అందరూ ఇదే అంటున్నారండి. కథ ఎంచుకుని వెళ్ళడం అంటే పక్క పక్క క్యారెక్టర్లు కూడా అలా ఎలివేట్ అవుతున్నాయి కదా, ఆయన ఒప్పుకోవడం కూడా గొప్ప విషయం కదా అంటున్నారు అందరూ. అది గొప్ప విషయం అండి. హీరో అంటే సినిమా చూసిన తర్వాత అలాంటి కితాబు అనేది పెద్ద విషయం.
సో అంటే మీ క్యారెక్టరైజేషన్ మాకు చాలా బాగా నచ్చింది. బట్ ఓవరాల్గా మీకు స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేశారా మీ ఓన్లీ మీ క్యారెక్టర్?
లేదు, అక్కడ స్పాట్లో చెప్పింది అంతే.
సో లక్ష్మణ్ అన్న ఎలాంటి క్యారెక్టర్లు చూస్ చేసుకుంటారు? ఎందుకంటే మాకు ఒక్కొక్కసారి వచ్చేటప్పుడు ఒక మెరుపు అలాంటివి వస్తున్నాయి అనమాట. సో చూస్ చేసుకునేటప్పుడు అలాంటి చూస్ చేసుకుంటున్నారా లేకపోతే ఏంటి?
అట్లేం లేదు, ఆ టైం చేసింది ఒకటి పేలుతుంది, ఒకటి పేలదు అంతే. మన చేతిలో ఏముండదు. మంచిగా ఉంటాయి, కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్రిగర్ అవుతుంది, పేలుతుంది. అలా అదే పేలిన క్యారెక్టర్ మనం పడుతుంది, అది అదృష్టం అంతే.
సో ఇప్పుడు పడింది. సో ఇలా పడుతూనే ఉంటారు ఇయర్లో ఖచ్చితంగా ఒకటి రెండు అయితే.
దాన్ని పడాలి మనకి పడినట్టు. ఎందుకంటే చాలా మంది తిరుగుతూ ఉంటారు మనకులాగే కదా, ఒక పడితే మరి కాస్త ముందుకెళ్తుంది.
అండ్ ఈ స్టేజ్ మీద అంటే తెలుగులోనే కాదు హిందీలో కూడా వస్తుంది అని అన్నారు. సో ఇప్పుడు అంటే మనం ఒకే లాంగ్వేజ్ కన్నా ఇంకో లాంగ్వేజ్ పెరుగుతున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అంతే
సో ఎలా ఉంది
చూడాలి, దాని నుంచి రిజల్ట్ ఎలాగవుతుంది తెలియదు కదా. అంటే ప్రాంతం మారినప్పుడు ఆలోచన అన్నీ మారుతాయి. ఇటు వైబ్రేషన్ ఎలాగో వీళ్ళు కొడుతుంది, కానీ అది కూడా మంచిగా వినబడితే ఇంకా ఇంకా బాగుంటుంది.
ఈ సక్సెస్ టూర్లో ఉంటారా?
తెలియదు మన చేతిలో.
అంటే మీరు టైం ఇవ్వట్లేదా ఏంటి?
అదే టైం కుదర్చాలి. ఇప్పుడు ఈ సినిమాకి మనం పెట్టినట్టు
సో బిజీగా ఉంటారు. అండ్ అప్కమింగ్ ప్రాజెక్టులు ఏమొస్తున్నాయి అన్న ఎలా?
తెలియదు సోదరు. అంటే ఇప్పుడు సినిమాలో ఈ సినిమా ఎంత ఉంటుంది, మన క్యారెక్టర్ ఎంత ఉంటుంది, ఎడిటింగ్ టేబుల్ మీద ఇంకెంత ఉంటుంది, సెన్సార్కి ఇంకెంత రిలీజ్ తెలియదు. వచ్చి పేలిందంటే ఆ పేలిందంటే మనది ఎక్కువ ఉందంటే సరిపోతుంది, ఇంక చాలు, ఇంకా పని జరిగినట్టు.
అండ్ సాయి కుమార్ గారి హార్డ్ వర్క్ ఎక్కువ కనిపిస్తుంది ఈ సినిమాలని విన్నాం.
నేను తిరగలేదు సార్, టూర్ ఏం తిరగలేదు కాబట్టి నాకు ఐడియా లేదు సార్.
సో ఎలా అంటే సోషల్ మీడియాలో ఎక్కడ చూసుకున్నా
ఆయన అన్ని బయట అందరూ అంటున్నారు కదా వేదికల మీద, కానీ ఆయనే మొత్తం తిరిగారు, బాగా భుజాన్ని వేసుకున్నారు అని ప్రమోట్ చేయడం కంటే ఆయన పెద్దనోరు కాబట్టి అందరు పెద్ద పెద్ద వాళ్ళతో పనిచేశారు కాబట్టి ఈజీగా దోవ దొరుకుతుంది. వెళ్ళి మాట అడిగితే అందరికి కుదరకపోవచ్చు, కుదిరినంత వరకు వస్తారు. ఆ పెద్దరికం పనిచేస్తుంది కాబట్టి ఆయన మొత్తం భుజం వేసుకున్నారు.
అంటే ఈ మధ్య కాలంలో సినిమాలన్నా అంటే మనం షూటింగ్కి ఎంత పెట్టుకుంటున్నాం, ప్రమోషన్కి అంత టైము అంత ఇవ్వాల్సి వస్తుంది ఆర్టిస్టులకు కూడా. సో మీరు అంటే ప్రమోషన్ టైం ఇవ్వట్లేదా లేకపోతే ఏంటి?
లేదు, వేరే పనులు ఉంటాయి కదా, అందరికి కుదరదు కదా, ఒక్కోసారి ఒకరు రాలేదు. అలా నేను రవివర్మ గారు కూడా రాలేకపోయినారు. ఎక్కడ ఒక రోజు పనికి 3 రోజులు ప్రయాణం అయిపోతుంది. అక్కడెక్కడో వేరే ఊళ్ళు షూట్ అన్నారు, ఒక రోజే షూట్. ఈ రోజు బయలుదేరాలి కూడా, రేపు షూట్ చేసి ఎల్లుండి బయలుదేరాలి, 3 రోజులు పోయింది. అట్లా పోయినా పోతుంటాయి మన చేతులు ఏముంది.
మీ క్యారెక్టరైజేషన్ అయితే చాలా ఇరగదీశారు నిజంగా. అంటే ఆ హ్యాండిక్యాప్లుగా అలా చేయాలంటే గట్స్ ఉండాలి. అండ్ మిమ్మల్ని చూసినంత సేపు చాలా మంది నా పక్కన ఉన్న వ్యక్తి కూడా భయపడ్డారనమాట. So thank you so much అన్న, ఇలాంటి క్యారెక్టర్లు మళ్ళీ మళ్ళీ చేయాలి.